ఆ ఇంటికి తాళం వేసి ఉంది. ఇంట్లోని వారు వేరే ఊరెళ్ళారు. దాంతో ఆ ఇంటిపై ఒక దొంగ కన్నుపడింది. రాత్రిపూట ఎవడి కంటా పడకుండా పక్కా ప్లానింగ్తో ఆ ఇంట్లో దూరాడు ఆ దొంగ. ఇంకేముంది, హమ్మయ్యా దొరికిందంతా సర్దేసుకొని వచ్చిన దారిలోనే ఎంచక్కా చెక్కయొచ్చని సంబరపడ్డాడు. డామిట్, ఇక్కడే ఒక కథ అడ్డం తిరిగింది. Hands up, you are under arrest అనే మాటలు విని ఉలిక్కిపడ్డాడు ఆ దొంగ. ఆ దొంగ తేరుకుని చూసేలోపే అతని చుట్టూ పోలీసులు ఉన్నారు. ఏ ఒక్కరి కంట కనబడకుండా ఎలాంటి అలకలు చేయకుండా అంత సైలెంట్గా పని కానిచ్చేస్తుంటే మరి పోలీసులకు ఎలా తెలిసింది? ఆ ఇంట్లో ఆ దొంగ ఎలా దూరాడని తెలుసుకోవాలంటే వాచ్ the story.
ఇళ్లకు తాళం వేసి పండుగలకు, హాలిడేస్కు, శుభకార్యాలకు వెళ్తే చాలు దొంగలు ఆ ఇళ్లలోకి దూరి దొరికిన కాడికి దోచుకెళ్తారు. ఇంటికి తాళం ఉన్నట్లు వారి కంట పడిందంటే చాలు కన్నం వెయ్యకుండా ఉండరు దొంగలు. సరిగ్గా తిరుపతిలో కూడా తాళం వేసి ఉన్న ఒక ఇంట్లో దూరిన దొంగకు అక్కడి పోలీసులు చెక్ పెట్టారు. తిరుపతి గొల్లవానిగుంటకు చెందిన టీటీడీ ఉద్యోగి బొబ్బా శ్రీహరి తన కుటుంబంతో కలిసి ఊరెళ్లారు. అయితే వారి ఇంటికి తాళం వేసి ఉండటాన్ని గమనించిన ఒక దొంగ ఆ ఇంట్లోకి ప్రవేశించాడు. చడీచప్పుడు కాకుండా తన పని తాను చేస్తుండగానే పోలీసులు అక్కడికి చేరుకుని ఆ దొంగను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఏపీ పోలీసులు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా దొంగల ఆగడాలను కట్టడి చేస్తున్నారు. ఎవరైనా ఇంటికి తాళం వేసి ఊరు వెళ్తే LHMS యాప్లో నమోదు చేసుకుంటే చాలు, మిగతాదంతా పోలీసులే చూసుకుంటారు. మనం ఎప్పుడు ఊరెళ్తున్నాం, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తామనే వివరాలు అందులో నమోదు చేస్తే చాలు. పోలీసులు వారి ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చుతూ ఆ ఇళ్లపై నిఘా ఉంచుతున్నారు. పోలీసులు అమర్చే సీసీ కెమెరాలకు వీడియోతో పాటు ఆడియో సామర్థ్యం కూడా ఉంటుంది. బొబ్బా శ్రీహరి కూడా LHMS యాప్లో నమోదు చేసుకున్నాడు. తాను ఎప్పుడు ఊరెళ్లేది, ఎప్పుడు తిరిగొచ్చేది అనే వివరాలు నమోదు చేయడంతో పోలీసులు వారింట్లో సీసీ కెమెరాలు అమర్చారు. దొంగ శ్రీహరి ఇంట్లోకి వెళ్లగానే కమాండ్ కంట్రోల్ రూంలో వచ్చిన సైరన్తో పోలీసులు అప్రమత్తమై ఆ దొంగను అదుపులోకి తీసుకున్నారు.
కాటన్ మిల్లో ఎవరు ఎక్కడైనా ఊరికి వెళ్ళాలనుకుంటే ఇంట్లో సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోండి. చూడండి, కాటన్ మిల్లో దొంగలు పడినప్పుడు ఈ విధంగా సారోళ్ళు సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి ఈ విధంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎవరైనా కానీ ఊర్లోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సీసీ కెమెరాల్లో ఫిట్ చేసుకోండి.